ఇది పళ్ళు అండి. ఇప్పుడు sarees అయితే చూస్తున్నాము. లోపలంతా కూడా మనకి కలంకారీ డిజైన్ వస్తుంది. అండ్ ఇదిగోండి 1499 కి 2 sarees అన్నమాట. ఫస్ట్ మనం ఓపెన్ చేస్తున్న sarees వచ్చేసి 599 కి 2 sarees అన్నమాట. ఇవి ఒకటి ఓపెన్ చేసి 1099 కి 2.
ఇవి కూడా మనకి చూపిస్తాం.
ఈ రోజు మనం వచ్చేసాము Rama క్లాత్ స్టోర్స్ కండి.
sarees అండి.
మీకు అడ్రస్ కూడా క్లియర్ గా చెప్తాను. అడ్రస్ వచ్చేసి మనకి బృందావన్ కాలనీ వస్తుంది, ఎంజీ రోడ్ లో అన్నమాట. బృందావన్ కాలనీ నందమూరి నగర్ అంటారు. అలాగే వేగస్ జ్యువెలర్స్ కి ఆపోజిట్ లో ఉంటుంది అనమాట. వేగస్ జ్యువెలర్స్ రోడ్ లోనే ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి మనకి ఈ రోజు ఆఫర్ లో ఉన్న sarees అయితే చూడబోతున్నాం. అలాగే మనకి Rama కట్ పీసెస్ ఇంకొకటి కూడా ఉందండి. అది వచ్చేసి మనకి సివిల్ కోర్ట్స్ దగ్గర ఉంటుంది, గవర్నర్ పేట. సో ఈ రెండు బ్రాంచెస్ లో కూడా మనకి అవైలబుల్ గా అయితే ఉంటాయి. సో ఇక్కడ వచ్చేసి మనం చూస్తున్నాం ఈ రోజు బై వన్ గెట్ వన్ ఉన్న sarees అయితే చూస్తున్నాము. అలాగే 40% 50% డిస్కౌంట్ లో ఉన్న sarees కూడా చూస్తున్నాం. ఇంకా బెనారస్ ఫ్యాన్సీ sarees వచ్చేసి మనకి 599, 699, 799, 1099 ఇలా ఈ కాస్ట్ లో ఉన్న sarees అయితే ఈ రోజు మనము చూడబోతున్నాము. ఇక లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఫస్ట్ మనం ఓపెన్ చేస్తున్న sarees వచ్చేసి 599 కి 2 sarees అన్నమాట. ఇవి ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాం, మిగతా అన్ని కూడా అలా చూపించేస్తాను. ఇదైతే మంచి గోల్డ్ కలర్ వచ్చిందండి. మంచి గోల్డ్ కి మరూన్ షేడ్ అయితే వచ్చింది. ఇలా ఉంటది. ఇది పళ్ళు. ఫస్ట్ మనం చూస్తుంది పళ్ళు. ఇది బ్లౌజ్, జకాడ్ వస్తుంది బ్లౌజ్ వచ్చేసి. అండ్ శారీ మొత్తం కూడా మంచి గోల్డ్ షేడ్ అండి. చాలా చాలా బాగుంది శారీ. 599 కి 2 అంటే మనకి ఈచ్ వన్ వచ్చేసి ఓన్లీ 300 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇట్లా ఉంటుందండి శారీ అయితే. మంచి లుక్ అయితే ఉంటుంది. అండ్ స్మూత్ గానే ఉంది ఫ్యాబ్రిక్ కూడా. 300 లోనే వచ్చేస్తుంది. 599 కి 2 sarees అన్నమాట. శారీ మొత్తం తెలిసింది కదా మీకు ఎలా ఉంటుందో. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్. సో వీటిలో డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంది. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే వస్తుంది. అవి కూడా చూద్దాము. ఇట్లా అన్నమాట డిజైన్స్ వచ్చేసి ఇలా శారీ మొత్తం బూటీస్ వస్తాయి. అండ్ మనకి ఇలాగా బార్డర్స్ వస్తాయి. వీటిల్లో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి అంటే కలర్స్ డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయి. ఇట్లా వస్తుంది శారీ. నెక్స్ట్ ఇదో శారీ. నెక్స్ట్ ఇలా ప్రతిదీ డిజైన్ చేంజ్ అవుతుందండి. కాస్ట్ వచ్చేసి మనకి 599 కి 2 sarees. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి మీరు కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. ఎవరైనా చిన్న బార్డర్ sarees ఇష్టపడితే ఇలా తీసుకోవచ్చండి. ఇలాగా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా నేను చాలా తక్కువ కలర్సే చూపిస్తున్నాను. మీరు షాప్నైనా విజిట్ చేయండి. షాప్ని విజిట్ చేస్తే కలెక్షన్ అయితే చాలా ఉంటుంది. ఇవన్నీ కూడా 599 కి 2 sarees. ఇప్పుడు ఓపెన్ చేస్తున్న sarees అన్ని కూడా మనకి 1099 కి 2 sarees అండి. ఇవి కూడా ఫ్యాన్సీ పట్టు వస్తాయి అన్నమాట. కలర్స్ అయితే అసలు చాలా బాగుంటాయి. మంచి డార్క్ కలర్స్ వచ్చాయి. ఇప్పుడు ఎలాగో శ్రావణ మాసం వచ్చేసింది కాబట్టి పూజల దగ్గరికి చాలా బాగుంటాయి. ఇవి వచ్చి ఒక శారీ అయితే ఓపెన్ చేస్తాను. వీటిలో కలర్స్ డిజైన్స్ చేంజ్ అవుతా ఉంటాయి. ఇది పళ్ళు, కాపర్ వీవింగ్ తో వస్తుంది శారీ అంతా కూడా.
ఇట్లా ఉంటుంది టోటల్ లుక్ అయితే మనకి శారీ ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ అన్నమాట. ఇది బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది హ్యాండ్ పర్పస్ కి. ఇది కొంచెం కట్ చెంగు వస్తుంది. శారీ టోటల్ కూడా మనకి ఇలా ఉంటుంది, పీకాక్ డిజైన్ తో ఇట్లా వస్తుంది. సో ఇవి కూడా చాలా బాగున్నాయండి. అంటే మనకి ఎలా ఉంటుందో కూడా చూడండి, ఇట్లా వస్తుంది శారీ అయితే. ఇప్పుడు వీటిలో మనకి కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. 1099 కి 2 sarees అంటే 550 ఓన్లీ. దీనిలో కలర్స్ చూద్దాం. ఇవి కలర్స్. ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉంటది, నేనైతే కొన్ని చూపిస్తున్నాను. వీటిలో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. నియర్ బై ఉంటే ఖచ్చితంగా విజిట్ చేయండి, చక్కగా మీరు చూసి తీసుకోవచ్చు. వీటిలో ఇవన్నీ కూడా sarees అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ ఉంటుంది, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉంటుంది. అన్ని sarees బాగున్నాయండి, పూజ దగ్గరికి చాలా బాగుంటాయి. ఇవన్నమాట కలర్స్. ఓపెన్ చేస్తే అసలు దేనికి అదే ఉంటది. చూడండి చాలా బాగుంది, ఫ్యాన్సీ కలర్స్ కూడా ఉన్నాయి. 1099కి 2 sarees. ఇప్పుడు వచ్చేసి మనం సీకో కుప్పడం sarees అయితే చూస్తున్నాము. లోపలంతా కూడా మనకి కలంకారీ డిజైన్ వస్తుంది. అండ్ ఇది పళ్ళు అండి. పళ్ళుకి వచ్చేసి మనకి జరీ వీవింగ్ వస్తుంది. బ్లాక్ కలర్ లో మనకి బార్డర్ అయితే ఉంటుంది. గ్రే కలర్ బ్లౌజ్ వచ్చిందండి. అసలు చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. గ్రీన్ కలర్ వచ్చింది శారీ అంతా కూడా. ఇట్లా టోటల్ లుక్ అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. సో ఈ sarees అన్ని కూడా ఇవి కూడా 1+1 ఆఫర్ లో ఉన్నాయి. 1499, 1499 రూపాయలకి 2 చీరలు అండి. చూసారు కదా. సో వీటిలో కలెక్షన్ అయితే అసలు ఇంకా చాలా ఉంది. ఇట్లా చూపిస్తాను చూద్దాము. ఇది ఇంకొకటి అండి, దానిలోనే ఇలా ఉంటది. గ్రే కలర్ ఇదైతే శారీ మొత్తం గ్రే కలర్ వస్తుంది. పింక్ కలర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది పింక్ కలర్ లోనే. శారీ మొత్తం కూడా చిన్న చిన్న బుటీస్ తో, లక్ష బుటీ అంటారు కదా, సో దానిలో మనకి ఈ శారీ కూడా చాలా క్లాసీ లుక్ ఉంటదండి. అండ్ బార్డర్ కూడా పింక్ కలర్ బార్డర్ వచ్చేసి హైలైట్ అవుతుంది. 1499కి 2 sarees వస్తాయి. సింగిల్ శారీ వచ్చి 750 రూపీస్ అట్లా పడుతుంది. సో వీటిలో కలెక్షన్ అయితే అసలు చాలా ఉంది. దేనికి అదే ఓపెన్ చేస్తే దేనికి అదే ఉంటాయండి లుక్ అయితే. ఇది వచ్చేసి మనకి ఇట్లాగా బార్డర్ వచ్చేసి మనకి సింపుల్ గా ఒక చిన్న బంచ్ టైప్ లో వస్తుంది అనమాట. శారీ మొత్తం కూడా ఇలా బుటీ వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి మనకి వైలెట్ కలర్ వస్తుంది, వైలెట్ అండ్ బ్లూ కలర్ అన్నమాట. పళ్ళు బ్లౌజ్ అలా వస్తాయి. అన్ని ఓపెన్ చేయట్లేదండి. పెద్దవాళ్ళకి వచ్చేసి ఇలా థ్రెడ్ వీవింగ్ తో కూడా వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి బార్డర్స్ వద్దు అనుకునే వాళ్ళకి కూడా మంచి sarees అయితే ఉన్నాయండి. మొత్తం అంతా జరీ వీవింగ్ తో వస్తుంది. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇట్లా వస్తది.
శారీ కలర్ అయితే చూడండి, చాలా చాలా మంచి కలర్ వచ్చింది. దీనికి ఏంటంటే బార్డర్ ఉండదు. చాలా మంది బార్డర్ ఇష్టపడరు కట్టడానికి. సో అలాంటి వాళ్ళకి బాగుంటుంది అనమాట. చిన్న బుటీస్ తో వచ్చేసి కలర్ కాంబినేషన్ అయితే హైలైట్ అవుతుంది. లోపలంతా జరీ లైన్స్ వచ్చాయండి. శారీ మొత్తం కూడా చాలా బాగుంటుంది. శారీ వచ్చేసి ఎవరైనా కట్టొచ్చు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా కట్టొచ్చు అనమాట. ఇదేంటంటే కాంట్రాస్ట్ లేకుండా మొత్తం అంతా సెల్ఫ్ వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్ అండి. సో ఇవన్నీ కూడా మంచి ఆఫర్ ప్రైస్ లో 1+1 ఆఫర్ లో ఉన్నాయి. క్వాలిటీస్ అయితే బాగుంటాయి. Rama క్లాత్ స్టోర్స్ అండి, మనందరికీ అసలు చాలా తెలుసు. షాప్ ఎప్పటి నుంచో కూడా మంచి కలెక్షన్ అయితే ఉంటది అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటది. నెక్స్ట్ శారీ చూద్దాము. ఇది కూడా సీకో కుప్పడంలోనే లక్ష బుట్టి శారీ అన్నమాట. ఇట్లా వస్తుంది శారీ అయితే. కడి బార్డర్ వస్తుందండి మనకి. బార్డర్ వచ్చేసి సిల్వర్ వస్తుంది కడి బార్డర్ తో. బుటీస్ కూడా మనకి సిల్వర్ లోనే, సిల్వర్ వీవింగ్ తోనే వస్తాయి. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, ఈ విధంగా ఉంటుంది. సో sarees అన్ని కూడా చాలా బాగున్నాయండి. రేపు వచ్చే శ్రావణ మాసానికి ఏదైనా పెట్టుబడులకి, రాఖీ పౌర్ణమి వస్తుంది, మీ సిస్టర్స్ కి వాళ్ళకి sarees పెట్టాలి అనుకున్నా మంచి రీజనబుల్ ప్రైస్ లోనే క్వాలిటీతో మంచి sarees అయితే వస్తున్నాయి. దీనిలోనే ఇదొకటి green and red colour combination లో. నెక్స్ట్ వచ్చేసి ఇదొక శారీ అండి. ఇది కూడా బాగుంటుంది. బార్డర్ వచ్చేసి మనకి వైలెట్ కలర్ లో పళ్ళు వస్తుంది. ఇట్లా ఉంటది. ఈ శారీ కూడా బాగుంది. సింపుల్ బార్డర్ వచ్చింది చక్కగా. పళ్ళు వచ్చి హెవీ లుక్ వస్తుంది. ఇలా ఉంటాయి. ఇది కూడా మనకి 1499కి 2 sarees లోనే. ఇంకా చాలా ఉన్నాయండి. ఇంకో డిజైన్ చూద్దాం ఇప్పుడు. ఇప్పుడు మనం చూసే డిజైన్ అయితే ఇంకా చాలా హైలైట్ అన్నమాట. కలర్ కూడా అండి, కలర్ కూడా అసలు మంచి పేస్టల్ కలర్. ఈ కలర్స్ దొరకడం కొంచెం రేర్ గా ఉంటూ ఉంటాయి అన్నమాట. అండ్ బార్డర్ లో కూడా మనకి ఇక్కత్ డిజైన్ వచ్చింది బార్డర్ లో వచ్చేసి. ఇది పళ్ళు అండి, ఆనియన్ పింక్ లో పళ్ళు వస్తుంది. శారీ మొత్తం కూడా అసలు డిఫరెంట్ షేడ్, చాలా బాగుంది. ఈ sarees త్వరగా అయిపోతాయండి, చూసిన వెంటనే తీసుకోండి. 1499కి 2 sarees అన్నమాట. ఇప్పుడు మనం చూపించిన ఇక్కత్ బోర్డర్ లోనే ఇది ఇంకొక డిఫరెంట్ కలెక్షన్ అండి. ఇక్కత్ బోర్డర్ వస్తుంది. శారీ మొత్తం కూడా లక్ష బుట్టి టైప్ లో మనకి డిజైన్ వస్తుంది అనమాట. ఇలా డిజైన్ టైప్ లో వస్తుంది. ఈ sarees కూడా మనకి ఆఫర్ ప్రైస్ లోనే ఉన్నాయి. అండ్ బార్డర్ వచ్చేసి బార్డర్ కాన్సెప్ట్ లో ఇది ఉంటుంది. గ్యాప్ బార్డర్ వచ్చి లోపల సిల్వర్ వీవింగ్, గోల్డ్ వీవింగ్ తో వస్తుంది. ఇది వచ్చేసి చిన్న చిన్న బుట్టీస్ వస్తాయి sarees. ఇలాంటి కలెక్షన్ ఇంకా చాలా ఉంటదండి. ఖచ్చితంగా షాప్ ని విజిట్ చేసి మంచి కలెక్షన్ అయితే మిస్ చేసుకోవద్దు, తీసుకోవచ్చు. అలాగే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేస్తే మీకు కొరియర్ అయినా పంపిస్తారు. ఇప్పుడు మనం 1499 లో చూసాం కదండి, సేమ్ కాస్ట్ లోనే రా సిల్క్ sarees కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి 1499 కి 2 sarees వస్తాయి. ఇవి కూడా రా సిల్క్ అన్నమాట. ఇది వచ్చి కింద కింద పెద్ద బార్డర్ వస్తుంది, పైన వచ్చేసి కొంచెం చిన్న బార్డర్ వస్తుంది. ఈ విధంగా ఉంటుంది శారీ అంతా కూడా. రా సిల్క్ అయినప్పటికీ మనకి చాలా స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్, ఫైన్ క్వాలిటీ వస్తుంది. చెక్స్ ప్యాటర్న్ లాగా వస్తుంది అనమాట. ఫ్లవర్ బుటీస్ వస్తాయి. ఇది పళ్ళు అండి, విత్ టాజిల్స్ వస్తాయి పళ్ళులు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది. మంచి క్లాసీ కలర్స్ ఉన్నాయండి వీటిల్లో అయితే. వీటిలో ఇంకా కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి, అవి కూడా చూద్దాం. సేమ్ డిజైన్ లోనే మనకి కలర్స్. ఇది వచ్చేసి గ్రే కలర్ హైలైట్ అవుతుంది అనమాట. గ్రే అండ్ కొంచెం ఎల్లో షేడ్ వస్తుంది. ఇలాగా దగ్గర దగ్గర కలర్సే ఉంటాయి. ఇలా అండి, మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. ఇది ఒక కలర్ ఇట్లా. ఇది ఆనియన్ పింక్ షేడ్ ఎక్కువగా ఉంటుంది. ఆల్మోస్ట్ ఒకటే డిజైన్ కాబట్టి మనకి బోర్డర్ లో వచ్చిన కలర్స్ శారీ కలర్ గా ఇది చూసుకోవడమే అనమాట. బోర్డర్ లో కలర్ చూసుకొని మీకు నచ్చిన కలర్ తెప్పించుకోవచ్చు. 1499 కి 2 sarees. ఇవి వచ్చేసి మనకి సీకో sarees అండి, విత్ బుటీ స్టైల్లో అయితే వస్తాయి. ఇవి కూడా 1+1 ఆఫర్ లో అయితే ఉన్నాయి. 1499 కి 1+1 ఆఫర్ అన్నమాట. ఈ రోజు అన్ని మనం ఆఫర్ లో ఉన్న sarees చూస్తున్నాము. శారీ మొత్తం కూడా మనకి ఇలా ఉంటుంది. బార్డర్ వచ్చేసి లోపలంతా కూడా బుటీస్ వస్తాయి. సీకో sarees అండి ఇవైతే. ఇలా అన్నమాట. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా చూద్దాము. బ్లౌజ్ వచ్చేసి ఇలాగా, ఇది బ్లౌజ్, పళ్ళు కలరే బ్లౌజ్ వస్తుంది. ఇదన్నమాట బ్లౌజ్. 1499 కి 2 sarees అండి. ఇవి కూడా ఆఫర్లోనే ఉన్నాయి. వీటిలో కలెక్షన్ చూద్దాము. నేను కొంత కలెక్షన్ చూపిస్తాను, ఎందుకంటే వీడియో మరీ లెంత్ అవుతుంది కదా. మీరు ఇంకా షాప్ని విజిట్ చేసినా మంచి కలర్స్ ఇంకా చూసుకోవచ్చు. ఇదిగోండి, ఇది పళ్ళు, ఇది శారీ అండ్ బార్డర్ ఇలా ఉంటది. పళ్ళు లాగే మనకి బ్లౌజ్ కూడా ఉంటుంది. ఓకేనా, ఇలా చూపించేస్తాను. ఇదిగోండి, ఇది పళ్ళు, శారీ కలర్ అయితే ఇది. 1499కి 2 sarees. వీటిలో ఇంకా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. వీటిలో ఇప్పుడు నేను చూపించే వాటిలో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి కొరియర్ తెప్పించేసుకోవచ్చు. అలాగే కొరియర్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఇది బ్లౌజ్ దీనికి సపరేట్ వచ్చింది. అండ్ దీనిలోనే ఇంకొకటి మంచి షైన్ ఉన్నాయండి. బుటీస్ చూసారా, బాగా మెరుస్తూ ఉన్నాయి. ఇదనమాట. దీనికి వచ్చేసి ఇది పళ్ళు, గ్రీన్ పళ్ళు, బ్లౌజ్ కూడా సేమ్ అలాగే అదే కలర్ లో ఉంటుంది. ఇది వచ్చేసి శారీ, బోర్డర్ కూడా చూసారు కదా, ఇలా ఉంటది. ఇవన్నీ కూడా మనకి 1499కి 2 sarees, మంచి ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు. మన Rama క్లాత్ స్టోర్స్ లో పట్టు sarees వచ్చేసి KG సేల్ లో ఉన్నాయండి. ఇది వచ్చేసి KG మనకి 1899 రూపీస్ అనమాట. 1899 KG. అంటే ఇది KG ఉంటే కనుక ఆ కాస్ట్ పడుతుంది. KG కన్నా తక్కువే ఉంది కదా, 775 గ్రాములే ఉంది. అంటే ఇప్పుడు ఇది ఎంత పడుతుందో మనం ఒకసారి క్యాలిక్యులేట్ చేసి చూద్దాము. 1899 రూపాయలు. ఇది ఎంత పడుతుంది?
1472 రూపాయలు పడుతుంది. అలా అన్నమాట. KG ఉంటేనే మనకి ఆ కాస్ట్, KG కన్నా తక్కువ ఉంది కాబట్టి తగ్గుతుంది. ఇది 1472 రూపాయలు అలా చేంజ్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా మనకి KG సేల్ లో ఉన్నాయండి. పట్టు sarees అసలు నిజంగా చాలా బాగుంది. 10,000 రూపీస్ sarees ఎలా అయితే ఉంటాయో అలా ఉంది షైనింగ్ అయితే మనకి. ఇది కూడా చూద్దాము ఒకసారి KG సేల్ లో ఎంత ఉందో. ఇది KG ఎంత ఉంది కాస్ట్? ఇది KG వచ్చేసి 1899 రూపీస్. 1899 రూపీస్ the KG. మనకి ఇది 850 గ్రామ్స్ ఉంది. అంటే ఇది ఎంత పడుతుందో చూద్దాం. 1614 రూపాయలు పడుతుందండి. అసలు ఎంత బాగుందో చూడండి శారీ అయితే 1614 రూపాయలకి వస్తుంది. KG 1899. ఇది KG లేదు, తక్కువే ఉంది కాబట్టి మనకి 1614 రూపాయలు పడుతుంది. అలాగే నెక్స్ట్ పింక్ కలర్ అండి. ఇది కూడా గోల్డ్ కి పింక్ వచ్చింది. ఇది సేమ్ కాస్టే, డిజైన్స్ వేరు కదా. మనం ఇది కూడా ఒకసారి వెయిట్ వేద్దాం. ఇది 925 గ్రామ్స్ ఉంది. 1757 రూపాయలు పడుతుంది. అలాగా ఒక్కొక్కటి ఒక్కొక్క వెయిట్ ని బట్టి మనకి కాస్ట్ అనేది వస్తాయి అన్నమాట. ఇవన్నీ కూడా అసలు చాలా బాగున్నాయండి sarees అయితే. మంచి గోల్డ్ షేడెడ్ sarees. దీనికి వచ్చి రెడ్ కలర్ వచ్చింది బార్డర్ అయితే. ఇది కూడా ఒక్కసారి చూద్దాం. ఇవి సేమే వస్తాయి దగ్గర దగ్గర. 890 ఉంది, 890 గ్రాములు ఉంది. అంటే KG వచ్చి మనకి 1899. ఇది కాస్ట్ వచ్చేసి 1690 రూపీస్, 1690 రూపాయలు పడుతుంది. ఇలాగా ఇవన్నీ కూడా ఆఫర్లో ఉన్న sarees అండి. ఇవి ఇంకా లైట్ వెయిట్ ఉంటాయి మనకి. ఇవి ఒకసారి చూద్దాము. ఇది వచ్చేసి మనకి 740 గ్రామ్స్ ఉంది. KG ప్రైస్ ఎంత? KG వచ్చేసి మనకి 1899, 1400 పడుతుంది. ఇలా అన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ లో అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా sarees అండి. మీ కలెక్షన్ అయితే అసలు చాలా ఉంది. మీరు విజిట్ చేయండి, చక్కగా షాప్ ని విజిట్ చేసి కలెక్షన్ చూసుకోండి. లేదా మీకు స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను, ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే కనుక ఖచ్చితంగా అడగండి, చెప్తారు. ఇది బాగుంది ఈ శారీ కూడా చూడండి. మంచి మంచి sarees అన్ని కూడా KG సేల్లో ఉన్నాయి. ఇది కూడా దగ్గర దగ్గర అంతే 1400 అలానే ఉంటది. 865 గ్రామ్స్ ఉంది. దీని కాస్ట్ వచ్చి 1643 రూపాయలు అలా అన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ లో వస్తాయి. అంటే వెయిట్ ని బట్టి మనకి sarees ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి KG సేల్ లో ఉన్న sarees. వీటితో పాటుగా లక్ష్మీపతి sarees కూడా మనకి ఆఫర్ లో అయితే ఉన్నాయండి. బ్రాండెడ్ sarees. ఇవి 1450 రూపాయల చీర మనకి 650 రూపాయలకే వస్తుందండి. వీటిలో ఇవన్నీ కూడా లక్ష్మీపతి బ్రాండ్ అన్నమాట. ఇవన్నీ కలెక్షన్ ఇక్కడ మనం చూసుకోవచ్చు. మీకు ఏది నచ్చితే అది చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదా షాప్ ని విజిట్ చేయండి. మోర్ కలెక్షన్ అయితే ఉంది. సో ఇవన్నీ కూడా ఆఫర్ లో ఉన్న sarees అండి. KG 1000 రూపీస్ లో కూడా ఉన్నాయండి. ఈ sarees వచ్చేసి మనకి KG 1000 రూపీస్ అన్నమాట. ఇవి కూడా మనకి పట్టు కలెక్షన్ వస్తుంది. ఇలా ఉంటదండి. KG 1000 rupees. ఒకసారి శారీ చూసారు కదా, ఇది ఎంత వెయిట్ ఉందో చూసి దీని కాస్ట్ ఎంత అనేది చెప్తాను.
ఇట్లా ఉంది కదా, 790 ఉంది గ్రామ్స్, అంటే ఇది 790 రూపీస్ అనమాట. KG 1000 rupees కాబట్టి 790 ఉంది, 790 రూపీస్. వీటిలో కలెక్షన్ చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఇంకొక శారీ ఇలా ఉంటుంది. ఈ శారీ ప్రైస్ చూద్దాము. KG వచ్చేసి మనకి 795 రూపీస్ పడుతుంది. అట్లా దగ్గర దగ్గర అదే కాస్ట్ లో ఉంటాయి అన్నమాట. ఈ శారీ కూడా చూద్దాం. ఇది వచ్చేసి 860 రూపీస్. మనకి వెయిట్ ఎంత ఉందో సేమ్ వెయిట్ ని బట్టి కాస్ట్. ఇదిగోండి, ఇది గ్రీన్ అండ్ కాపర్ వీవింగ్ వచ్చిన శారీ అన్నమాట. కలర్ కాంబినేషన్ చూసారు కదా. వీటిలో ఇంకా కలర్స్ అయితే ఉన్నాయి, అవి కూడా చూద్దాము. వీటిలో ఇవి కలర్స్, పీకాక్ గ్రీన్ అన్నమాట ఇది. ఈ శారీ కాస్ట్ ఎంత అంటే 790. ఆల్మోస్ట్ అంతేనండి, ఒక 10-20 రూపాయలు అటు ఇటుగా ఉంటది. ఇది కూడా బాగుంది చూడండి కలర్. ఇప్పుడు ఈ శ్రావణ మాసంలో పెట్టుబడులకు కానివ్వండి, వరలక్ష్మి వ్రతం దగ్గర కానివ్వండి, తక్కువలో కట్టుకోవాలి అనుకునే వాళ్ళకి గ్రాండ్ గా ఉంటది, కాస్ట్ కూడా తక్కువ పడుతుంది. 860 రూపీస్, 860 రూపాయలే. మనకి రెడ్ కలర్ ఒకటి ఉంది. అమ్మవారికి కూడా కడుతూ ఉంటారు కదా ఈ శ్రావణ మాసంలో, అమ్మవారికి కడతారు లేదా పెట్టాలనుకున్న ఈ సారీ బాగుంటది, రెడ్ కలర్ కదా. ఇది వచ్చేసి 830 రూపీస్. నెక్స్ట్ గ్రీన్, ఎక్కువ గ్రీన్ పెడతారు, రెడ్ పెడతారు కదా. సో గ్రీన్ రెడ్ చాలా ఉన్నాయి మనకి ఇక్కడ. ఈ సారీ కాస్ట్ చూద్దాం. ఇది వచ్చేసి 780 రూపీసే. అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్, వెయిట్ని బట్టి. ఇవన్నీ కూడా మనకి KG 1000 రూపీస్లో ఉన్న sarees ఉన్నాయి, 1890లో ఉన్నాయి. అది 1899 rupees KG, 8000 rupees KG. So ఇలాగ మనకి కాస్ట్ని బట్టి ఇవి sarees అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఖచ్చితంగా షాప్ని అయితే విజిట్ చేయండి, లేదా కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే మనకి బెనారస్ ఫ్యాన్సీ sarees ఉన్నాయండి. ఇవి కూడా ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నారనమాట. మనకి చూడండి, మంచి క్వాలిటీతో ఉంటాయి sarees అండ్ డిజైన్ కూడా. ఇది వచ్చేసి మనకి లోపల డిజైన్ ఉంది చూసారా, ఇది వచ్చేసి పట్టు శారీలో వస్తుంది ఎక్కువ ఈ డిజైన్ అనేది. సో బార్డర్ కూడా మనకి ఇట్లాగా మ్యాంగో డిజైన్ వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఒకటి ఓపెన్ చేస్తాను, ఇట్లా వస్తది. షార్ట్ పళ్ళు వస్తుంది బ్లూ కలర్ లో. బ్లౌజ్ వచ్చేసి జక్కాడ్ అన్నమాట. ఇది బ్లౌజ్ ఇలా ఉంటది బ్లౌజ్. ఇదంతా కూడా శారీ అండి. బ్యాక్ సైడ్ చూద్దాం, ఇట్లా వస్తది శారీ. వీటిలో ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ తో అయితే వస్తాయి. sarees అయితే చాలా బాగుంది. ఈ శారీ కలర్ అయితే చాలా బాగుంది. దీనిలో ఒక్కొక్క కలర్ ఉంటది, ఒక్కొక్క డిజైన్ ఉంటది. వీటి కాస్ట్ ఏంటంటే ఒకసారి చూపిస్తా. ఇదిగోండి, 1250 రూపీస్ శారీ మనకి ఇప్పుడు 750 రూపీస్కే వస్తుంది. చూసారు కదా. సో ఇవి కూడా కలెక్షన్ అయితే మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ ఉంటది వీటిలో. ఇది కూడా సేమ్ కాస్ట్ 1250 శారీ 750కి.
ఇది కూడా అన్నమాట. మనకి ఇట్లాగా డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ కలెక్షన్ ఉంటది. ఇవన్నీ సేమ్ కాస్ట్ అండి, 750 రూపీస్ లోనే వస్తున్నాయి. ఒకవేళ మీకు డార్క్ కాదండి లైట్ కావాలి అనుకున్నా ఇట్లా లైట్ కలర్స్, మొత్తం సిల్వర్ అండి, శారీ మొత్తం సిల్వర్, స్కై బ్లూ కలర్ అయితే వచ్చింది. అండ్ ఇట్లా డార్క్ ఉన్నాయి, లైట్ ఉన్నాయి. మనకి పెద్ద బోర్డర్స్ వద్దనుకున్నా కొంచెం పెద్దవాళ్ళకి ఫెస్టివల్స్ కి, ఇప్పుడు శ్రావణ మాసంలో పూజ దగ్గరికి వాటికి కావాలంటే ఇలా చిన్న బార్డర్స్ కూడా ఉన్నాయి. ఇది కూడా same cost 1250 sari, 750 rupees. And light colours కావాలన్నా ఇట్లా లైట్ కలర్స్ ఉంటాయి. ఇదే కాదండి, ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉంది. ఇప్పుడు మనం బెన్నీ జార్జెట్ sarees అయితే చూస్తున్నామండి. ఇవంతా కూడా మనకి శారీ బుటీస్ వస్తాయి అన్నమాట. బుటీస్ చేంజ్ అవుతాయి, బార్డర్స్ చేంజ్ అవుతాయి, కలర్స్ చేంజ్ అవుతాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిజైనర్ శారీ అన్నమాట. ఇది చూడండి, చాలా లైట్ వెయిట్ గా ఉంది. ఈ శారీ ఒకటి ఓపెన్ చేద్దాం. మొత్తం అంతా లీఫ్ డిజైన్ టైప్ లో బుటీస్ వచ్చాయి. ఇట్లా ఉంటది శారీ, చాలా స్మూత్ ఉంటది. ఇలా ఉంటది. కాస్ట్ వచ్చేసి మనకి ఇది 1650 రూపాయల శారీ 850 రూపీస్కే వస్తుందండి. ఇప్పుడు వీటిలో మనం చూపించేది ప్రతి శారీ కూడా 850 రూపీస్కే వస్తుంది. 1650 రూపీస్ శారీ అన్నమాట. ఇట్లా స్మూత్ ఉంటది ఫ్యాబ్రిక్ అయితే. ఇదిగోండి, ఇలా చాలా స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్. మంచిగా ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఈజీగా క్యారీ చేయొచ్చు. ఓన్లీ 850. ఇప్పుడు వీటిలో కలర్స్ అన్నమాట. ఆరెంజ్ చూసారు కదా, బ్లాక్ కూడా ఉంది. అండ్ బ్లాక్ లోనే ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయండి. ఇట్లా బార్డర్ చేంజ్ అవుతుంది. అండ్ పింక్, స్కై బ్లూ, ఎల్లోకి రెడ్ కలర్ కాంబినేషన్ లో ఇది కూడా ట్రెడిషనల్ కలర్ అన్నమాట. చాలా మంది పూజలకి కానీ అమ్మవారికి పెట్టడానికి కానీ ఇలాంటివి యూస్ చేస్తారు. ఇవన్నీ కూడా 850 రూపీస్ ఓన్లీ. ఇప్పుడు వచ్చేసి మనం కుప్పడం sarees అయితే చూస్తున్నామండి. ఇవేంటంటే మనకి సింగిల్ సింగిల్ sarees అయితే ఉంటాయి. కలర్ ఆప్షన్ అయిపోయి సింగిల్ sarees ఉన్నాయి. అన్ని కూడా మనకి ఆఫర్ ప్రైస్ లో అయితే ఇస్తున్నారు. ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అయితే ఉంటదండి. ఇది 1950 రూపాయల శారీ మనకి 1560 రూపాయలకి ఇస్తున్నారు అనమాట. అంటే ఇలా ఈ డిజైన్స్ ఈ వీటిలో కలర్స్ లేవు. ఇది సింగిల్ శారీ ఉంది కాబట్టి దీన్ని ఆఫర్ లో ఇచ్చేస్తున్నారు. నెక్స్ట్ ఈ డిజైన్స్ లో కూడా ఇంకా కలర్స్ లేవు. ఇది ఒకటే సింగిల్ శారీ కాబట్టి ఇది ఆఫర్ లో పెట్టారు. ఎంత అంటే 1450, 3150 రూపాయలది 1450కి పెట్టేశారు. సో ఇట్లాగా సింగిల్ సింగిల్స్ అన్నమాట. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంటాయి. మీకు ఇలా చూపించేస్తాను. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేయండి. మీకు కాస్ట్ ఎంత అనేది కూడా చెప్పేస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఇది గ్రీన్ అండ్ పింక్ బాగుందండి. ఇది ఇట్లా ఉంటది, పట్టు శారీ స్టైల్లో ఉంటది అనమాట. మనకి ఇది కాస్ట్ వచ్చేసి 1450కి వస్తుంది. ఎంత శారీ? 3150 శారీ 1450కి వస్తుంది, 1450కి. దీనిలోనే ఇది ఒక కలర్ ఉంది చూడండి. డిజైన్ చేంజ్, మళ్ళీ సేమ్ కాదు, డిజైన్ చేంజ్ అవుతుంది. ఇట్లా అన్నమాట. లైట్ కలర్ కావాలనుకున్న వాళ్ళకి లైట్ కలర్ కూడా ఉంది.
అండ్ వీటిలో ఇవన్నీ కూడా కలర్స్, డిజైన్స్ అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అయితే పడుతుంది. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి, లేదా చక్కగా షాప్ని విజిట్ చేస్తే కలెక్షన్ అంతా చూసి తీసుకోవచ్చు. నెక్స్ట్ కలెక్షన్ చూస్తున్నామండి. ఇవన్నీ కూడా ఇప్పుడు మనం చూపించేవి ఏంటంటే ఒక్కొక్కటి ఇప్పుడు దీనిలో కలర్స్ అన్ని అయిపోతాయి, సింగిల్ సింగిల్స్ ఉంటాయి అన్నాం కదా. సో అలాంటివన్నీ కూడా మనకి 30, 40, 50% డిస్కౌంట్ లో పెట్టేశారనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంటది, ఒక్కొక్క దాని మీద ఒక్కొక్క పర్సంటేజ్ ఆఫర్ అనేది వస్తుంది. ఇది వచ్చేసి 1650 రూపాయలది 775 రూపీస్కి వస్తుందండి. 775 రూపాయలకి వస్తుంది, 1650 రూపాయల చీర. సో చూడండి ఇలా ఉంటది. ఇంకా వీటిలో కలర్స్ కావాలి అంటే దొరకవు, ఒకవేళ ఒకటి రెండు ఉంటే ఉండొచ్చు అలా అన్నమాట. అలాంటి sarees అన్ని కూడా మనకి ఆఫర్ ప్రైస్ లో ఇచ్చేస్తున్నారు. ఇదైతే 650 రూపీస్కే వస్తుందండి. 1050 రూపీస్ది 650 రూపీస్కే వస్తుంది ఈ శారీ కూడా. ఇట్లా మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ఒకటి రెండు కలర్స్ ఉండొచ్చు అన్నాను కదా, ఇప్పుడు దీనిలోనే ఇదిగోండి ఈ కలర్ ఉంది అట్లా అన్నమాట. ఒక్కొక్కటి ఉండొచ్చు, ఒక్కొక్కటి ఉండకపోవచ్చు. ఇప్పుడు ఇది చూసాం కదా, దీనిలో ఇది ఒకటి అంటే కొంచెం దగ్గర దగ్గరగా ఉంది, సేమ్ కాదు. ఇది కూడా 1050ది 650కే వస్తుంది. బట్ కాస్ట్ అయితే చాలా తక్కువకి వస్తుంది చూడండి. Next green and silver colour అండి, పట్టు శారీ వచ్చేసింది ఇది. ఇదైతే మనకి 1890 రూపీస్కి వస్తుంది. 3150ది 1890కి వస్తుంది, 1890 రూపాయలకి వస్తుంది. ఇది పట్టు శారీ, పట్టు టైప్ లో ఉంటది అనమాట. Green and silver colour combination, colour కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. నెక్స్ట్ వీటిలోనే ఇట్లా కలర్స్ అండి, ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంటది. మీరు చక్కగా విజిట్ చేసి చూసుకోండి, లేదా స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి డీటెయిల్స్ అయినా తెలుసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి ఆఫర్ లో ఉన్న sarees. ఇప్పుడు వచ్చేసి ఇవి మనకి లెనిన్ స్టైల్లో ఉన్నాయండి sarees అయితే. ఇవి ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయి. ఇవి కూడా 350 శారీ 150కే వస్తుంది. లిమిటెడ్ కలెక్షన్ అన్నమాట, లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇవి సింగిల్ సింగిల్ sarees. ఇది ఒక డిజైన్ వస్తుంది, ఇది ఒక డిజైన్ వస్తుంది, ఇది ఒకటి ఇక్కత్, ఇట్లా మనం ఏవైతే చూపిస్తున్నామో అవి మాత్రమే 150 రూపీస్ లో ఉన్నాయి.